Shivam Bhaje భయ్యా. ఈ మూవీ రివ్యూ ఈ వీడియోలో చూద్దాం. వీడియో నేను చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do subscribe. So first of all మన అశ్విన్ బాబు గారి ఈ ఫిలిం నాకు ఎలా అనిపించింది అంటే నచ్చింది భయ్యా, బాగుంది. మెయిన్గా నాకు నచ్చిన పోర్షన్స్ ఏంటంటే ఆ interesting portions in the second half. So దానికన్నా ముందు మన అశ్విన్ బాబు గారిది రీసెంట్గా వచ్చిన ఫిలిం, అంటే రీసెంట్ అంటే దీనికన్నా ముందు ఫిలిం హిడింబ, ఆ ఫిలిం కూడా బాగుంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక ఆ ఫిలిం గురించి సెర్చ్ చేసి మీరు ట్రై చేయండి, try to see that film. ఆ ఫిలిం చాలా బాగుంటుంది భయ్యా. అది ఎలా ఉంటుందంటే కొంచెం ఇంట్రెస్టింగ్ పోర్షన్స్తోని, అండ్ దాంట్లో మన హీరో అనేది ఒక పోలీస్ అన్నట్టు, పోలీస్ క్యారెక్టర్ మన అశ్విన్ గారు అండ్ హీరోయిన్ కూడా ఉంటుంది. సో ఆ వేరియేషన్స్లో ఉంటుంది. ఆ వేరియేషన్స్లో మీరు ఆ ఫిలిం చూడండి. ఓకే, ఈ శివం భజే ఫిలిం అనేది ఎలా ఉంటుంది అని ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్టోరీ లైన్ గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ మన అశ్విన్ బాబు గారు అతను బిజీ వర్క్లో అతను ఉంటాడు. సో అనుకోకుండా చైనా అండ్ పాకిస్తాన్ కలిసి మన ఇండియన్ నాశనం చేద్దామని చూస్తే మన అశ్విన్ బాబు గారు ఎలా ఈ ప్రాబ్లంలో ఇరికిండ్లు అండ్ ఏం అసలు ఫ్లాష్ బ్యాక్ ఏంది మన అశ్విన్ బాబు గారిది అండ్ ఎంటైర్గా మీది ఇదంతా స్టోరీ అనేది మీరు మూవీలో చూస్తారు. కానీ స్టోరీ అనేది ఇంట్రెస్టింగ్ పోర్షన్స్తో స్టార్ట్ అయ్యేదే ఆ ఇంటర్వెల్ సీన్ నుంచి. ఆ ఇంటర్వెల్ సీన్ మాత్రం చాలా బాగుంది అండ్ ఎస్పెషల్లీ క్లైమాక్స్ సీన్ చాలా బాగుంది. అండ్ ఇంకా నాకు ఈ ఫిలింలో నచ్చినవి ఏమైనా ఉన్నాయంటే ఆ ఫైట్ సీక్వెన్సెస్, కొన్ని శివుడి రిఫరెన్సెస్ కూడా వాడుకున్నారు ఫిలింలో. సో మీరు ట్రైలర్ చూడండి ఒకసారి, వెళ్ళి మీరు ఫ్యామిలీతో వెళ్ళి ఫ్రెండ్స్తో కూడా వెళ్ళి మీరు ఫిలిం చూడొచ్చు, థియేటర్లోకి వెళ్ళి కూడా చూడొచ్చు. సో ఈ వేరియేషన్స్లో అయితే ఉంటుంది. అండ్ ఇంకా ఫస్ట్ హాఫ్ గురించి మాట్లాడుకుంటే కొంచెం లవ్ ట్రాక్ తోటి అండ్ మన హైపరాది అండ్ మన అశ్విన్ గారు చేసిన కొంచెము కామెడీ సీన్స్ అవి అంతలా అనిపించలేకపోయినాయి, కానీ ఇది జస్ట్ ఓకే అనిపించింది. అండ్ ఓవరాల్గా ఫిలిం అనేది నేను ఒక్క ముక్కలో చెప్పాలంటే నాకైతే నచ్చింది, ఏ యావరేజ్ ఫిలిం లాగా అనిపించింది. శివం భజే ఫిలిం అనేది మీరు మంచిగా మీ ఫ్రెండ్స్తో కూడా వెళ్ళి చూడొచ్చు. అండ్ ఈ మూవీలో నాకు నచ్చింది ఏమైనా ఉందంటే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొంచెము అట్టట్లా అనిపించింది. సో ఆ వేరియేషన్స్లో అండ్ స్క్రీన్ ప్లే కూడా ఇది జస్ట్ ఓకే, అంటే బాగానే ఉంది. సో అది ఇంకా మూవీ గురించి ఏమైనా చెప్పాల్సినవి ఏమైనా ఉన్నాయంటే ఏం లేదు భయ్యా, ఫిలిం అనేది ఒకసారి చూసే విధంగా ఉంది, ఓ వన్ టైం వాచ్ ఫిలిం అనిపించింది. అండ్ మన అశ్విన్ బాబు గారికి ఫిలిం మంచి హిట్ కావాలని అనుకుంటున్నాను. అండ్ ఇంకొక పాయింట్ ఇక్కడ ఏంటంటే
కొన్ని సీన్స్ రొటీన్ కనిపించినా కూడా మనకైతే ఎక్కడ కూడా ఒకేలా అనిపించింది నాకైతే. అంటే ఏదైనా ఫిలిం ఇప్పుడు అదే రొటీన్ స్టోరీతో నచ్చినా కూడా కొంచెం డిఫరెంట్ వేలోతోనూ ఉంటుంది. సో ఇన్ these ఫిలింలో కూడా కొంచెము డిఫరెంట్ స్టోరీతోనైతే ఉంటుంది. అండ్ ఆ స్టోరీ అనేది ఎలా ఉంటుందంటే అది మనకు తెలుస్తుంది, ఆ ట్విస్ట్ ఏంది అది అంతే ఏంది అనేది మీరు మూవీ చూస్తే మీకు అర్థమవుతుంది. అప్పటికి కానీ మీకు ఫిలిం నచ్చుతుందా లేదా అనేది అది మనం చెప్పలేం. సో మూవీ
ఓవరాల్గా ఈ వేరియేషన్స్లో ఉంటుంది. అండ్ shivambhaje మూవీ రివ్యూ ఇది నా పర్సనల్ రివ్యూ. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి. That's about video. Thanks for watching. Bye bye guys.